సందు దొరికితే రోడ్డెక్కాలా, టైం దొరికితే మైకుల ముందరికి రావాలా, అవసరం ఉన్నా లేకపోయినా ఎవరు అడిగినా అడగకపోయినా యాదో ఒకటి చేసి జనం దృష్టిలో పడాలా. సీట్లో ఉన్నన్ని రోజులు ఏం చేసినా చేయకపోయినా జనం అధికార పార్టీ చుట్టే తిరుగుతూ ఉంటారు. ఒకసారి ఆ సీటు పోయిందంటే ఇంకా అప్పుడు లీడర్లు జనం చుట్టూ తిరగడం మొదలు పెడతా అంటారు. రాజకీయాల్లో ఎన్ని కామను, కానీ ఇదిగో ఈ గొడవ ఏందో ఒకసారి చూడండి.
10,000 అంటారు, పైసలు ఇస్తేనే పని అవుతుంది అంటారు అని కారు పార్టీ వాళ్ళంతా రోడ్డెక్కిర్రు. గదే జాగలు కొలిసి రికార్డులకి ఎక్కిచ్చే పని ఎల్ఆర్ఎస్ కొరకు సర్కారు వాళ్ళు పైసలు కట్టి మార్చి 31 తారీఖు కల్లా పని ఒడగొట్టుకోవాలి అని చెప్పిర్రు కదా. దాని మీద ఇదివరకే కారు పార్టీ వాళ్ళు కోపానికి వచ్చిర్రు కదా. ఇక అట్లా బుధారం అన్ని ఊర్లల్లో కారు పార్టీ లీడర్లు లొల్లి లొల్లి చేసిర్రు. పైసలు కట్టేది ఏంది, పుణ్యానికే పని చేయాలి, పబ్లిక్కు పైసలు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా అన్నట్టు పంచాది మోపు చేసిర్రు. ఎటోళ్ళాటు రస్తల మీద ఊకొని రచ్చరచ్చ చేసిర్రు. ఆఫీసర్లకు కాగితాలు ఇచ్చిర్రు. పట్నంలో మాజీ మంత్రి తలసాని సారు మైత్రివనం కాడ గట్టిగానే కొట్లాట చేసిండు. సర్కారోళ్ళు పైసలు తీసుకోకుండా పని చేయాలి అని అడిగిండు.
మీరు ఆగండి, నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్, మేము ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పారు. ఆ వీడియోస్ కూడా మీ లైబ్రరీలో ఉన్నాయి. మా డిమాండ్ అలా మీరు షెడ్యూల్ కూడా డేట్లు ఇచ్చారు, 31 మార్చి వరకు చేస్తామని చెప్పి. మీరు వెంటనే ఉపసంహరించుకొని ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరి దగ్గర పైసలు వసూలు చేస్తే సర్కారు వాళ్ళకు 20,000 కోట్ల దాకా ఆమ్దాని వస్తుంది అంటున్నారు. అప్పట్లో కారు పార్టీ వాళ్ళు కూడా గిట్టనే చేద్దామని చూస్తే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చెయ్యి పార్టీ వాళ్ళు అడ్డం పడ్డారట. పిరిగా చేయాలి అని లొల్లులు చేసిర్రట. ఇక ఇప్పుడు చెయ్యి పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చి మళ్ళా గదే పైసలు తీసుకొని పని చేస్తాం అంటుండేటాలకు కారు పార్టీ వాళ్ళు లేచి కూకున్నారు. మరిగా జాగల పంచాది ఎట్లా తెగుతుందో ఏమో గాని పబ్లిక్ అయితే ఎల్ఆర్ఎస్కు 10,000 కట్టాలనా అని పరిశాన్ అవుతున్నారట. ఏం చేస్తారో చూడాలి మరి.